రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ స్థానిక ఉప్పుగడ్డ వీధిలో ఉన్న జమా మసీదులో ఇఫ్తార్ విందులో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, వారితో స్థానిక ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక వేములవాడ పట్టణ జామా మసీద్లో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఇఫ్తార్ పార్టీ ఇచ్చినారు. అందులో జామా మసీద్లో పాల్గొన్నారు. పాల్గొన్నందుకు ఆయన మా ముస్లిం అందరి తరఫున మాకు సహకరించాలని కోరుతున్నాం. అలాగే రాబోయే ఎన్నికల్లో కూడా మేము కాంగ్రెస్ పార్టీ వెంట ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా మా ముస్లింలకు 5% రిజర్వేషన్ ఇచ్చింది. ఎంతోమంది జీవితాలు బాగుపడ్డాయి. రానున్న రోజుల్లో కూడా ముస్లింలందరికీ కూడా ఇంకా ఎంతో చేస్తామని ఆశిస్తున్నాం.
వేములవాడ పట్టణంలోని జామే మసీద్లో ఇఫ్తార్ విందులో వేములవాడ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు పాల్గొన్నారు. వారికి పాల్గొన్నందుకు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, వేములవాడలో ముస్లిం పక్షాన ప్రభుత్వం నిలబడి మంచికి చెడుకు ముస్లింలకు ఎప్పుడు ఎన్నంటూ ఉండాలని ఆయన కోరుకుంటూ, రాబోయే కాలంలో కూడా ఆది శ్రీనివాస్ ఎండ మేము ఉంటామని తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన మన జామా మసీద్ కమిటీ అధ్యక్షులకి అందరికీ.